KSR Datavizonకి స్వాగతం. నా పేరు మహేష్. నేను ఈరోజు మనకి చాలామంది స్టూడెంట్స్ ఫ్రీక్వెంట్గా అడుగుతున్న డౌట్ ఏంటంటే, data scientist అంటే ఎవరు, data analyst అంటే ఎవరు, data engineer అంటే ఎవరు, అంటే బిజినెస్ అనలిస్ట్ అంటే ఎవరు, వీళ్ళు ఏం చేస్తారు రియల్ టైంలో. సో ఈ క్వశ్చన్స్ నాకు ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. సో దీని మీద ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ విత్ శాంపుల్ ఎగ్జాంపుల్తో చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తాను. సో వీడేంటో ఏదో data scientist, data analyst అని ఏదో బాహుబలిలో మూవీ వీడియో పెట్టుకున్నాడని చెప్పేసి అనుకోవచ్చు. సో చిన్న లాజిక్ ఉంది దీనికి, ఎందుకు ఈ వీడియోతోనే చేస్తున్నాను అనేది. సో వీకెండ్లో ఒకసారి నేను మళ్ళీ బాహుబలి మూవీ చూస్తున్నప్పుడు నాకు ఇది అనిపించింది అనమాట, దీన్ని చాలా సింపుల్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు అని. సో ఇక్కడ మీరు మూవీలో కనుక చూసారంటే ఒక చిన్న మ్యాప్ కనిపిస్తుంది మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో, రైట్? సో ఇది మన power bi developer అనుకోవచ్చు. దానికి రీజన్ చెప్తాను. సో ఈ ఎంటైర్ మూవీ సీను చాలామంది చూసే ఉంటారు కదా ఇంతకుముందు ఈ సినిమా మొత్తం. సో ఇందులో వీళ్ళ క్యారెక్టర్స్ చెప్తాను. రియల్ టైంలో data analyst ఏంటంటే డేటాని విజువల్గా ప్రజెంట్ చేసి క్లయింట్కి ఎక్స్ప్లెనేషన్ చేసేవాళ్ళని మనం data analyst అనొచ్చు. ఇక్కడ ఈ సీన్లో శివగామిని మన క్లయింట్ అనుకుందాం. శివగామికి మొత్తం అటు పక్కన కాలకేయులకి ఎంతమంది సైన్యం ఉంది, మన సైన్యం ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి అనేది విజువల్గా ప్రజెంట్ చేస్తున్నారు. వీళ్ళని మనం అనలిస్ట్ అనొచ్చు. ఇందులో ప్రభాస్ అనే అతను data scientist. ఎందుకంటే త్రిశూల వ్యూహం అనేది తనే చెప్పింది. ఎలా అంటే మన కెపాసిటీ ఎంత, వాళ్ళ వారి కెపాసిటీ ఎంత, వాళ్ళకున్న ఆర్మీ ఎంత, సో మనం ఎలాంటి వ్యూహంతో వెళ్తే వాళ్ళని మనం అటాక్ చేసి మనం సక్సెస్ అవ్వచ్చు అనేది data scientist డిసైడ్ అవుతాడు. రియల్ టైంలో ఒక data scientist అనేవాడు వాడికి మెషిన్ లెర్నింగా, డీప్ లెర్నింగా, ఏఐ, ఎన్ఎల్పీనా, ఇంకేదైనా ఆల్గారిథం వాడదామా, ఏది వాడితే మనకున్న బిజినెస్ ప్రాబ్లమ్ రిజాల్వ్ అవుతుంది అనేది అది data scientist అనమాట. సో ఇందులో త్రిశూల వ్యూహం అనేది రివీల్ చేసేది బాహుబలిలో ఉన్న ప్రభాస్ కాబట్టి తనను మనం ఇక్కడ data scientist అనుకోవచ్చు. ఇక్కడ data engineer ఎవరు అంటే స్పైస్ అనమాట. అవతల ఆ టీంలో ఎంతమంది ఉన్నారు, ఆర్మీలో, అవతల ఆర్మీలో వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న వార్ వెహికల్స్ ఏంటి, సో ఎంత కెపాసిటీ ఉంది అనేది జాగ్రత్తగా డేటాని తీసుకురావటాన్ని మనం డేటా ఇంజనీర్స్ అనొచ్చు. ఇందులో మేబీ కట్టప్ప data engineer లాగా స్పైస్ని పెట్టి, లేదంటే అక్కడున్న వాళ్ళని పట్టుకొచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి విషయాన్ని గ్యాదర్ చేసే ఇన్ఫర్మేషన్ మనం కట్టప్ప ఇందులో డేటా ఇంజనీర్గా కూడా అనుకోవచ్చు. లేదంటే ఎవరైతే అక్కడ నుంచి మనం పట్టుకొచ్చేస్తామో ఒకడిని, వాడు స్పై, వాడిని మనం పట్టుకొని వాడి దగ్గర ఉన్న డేటాని గ్యాదర్ చేస్తాడు. ఇక్కడ data engineer. సో మనకి ఇక్కడ data analyst, data scientist, data engineer ఈ మూడు రోల్స్ మీకు అర్థమై ఉంటాయి. క్లయింట్ ఎవరంటే మనం శివగామిని అనుకోవచ్చు. ఎందుకంటే శివగామికి అక్కడ ఎక్స్ప్లెనేషన్ చేయాల్సింది మనం ఏదైతే బాగుంటుంది అల్టిమేట్గా, ఓకే నేను మీరు చెప్పినదంతా ఓకే అనుకుంటున్నాను, మేము దాంతోనే వెళ్దాం, త్రిశూల వ్యూహం ఓకే మీరు చెప్పిన దానికని శివగామి చెప్తుంది. ఇందులో సేమ్ ఇక్కడ కూడా రియల్ టైంలో కూడా మనకి క్లయింట్కి ఎక్స్ప్లెనేషన్ చేసి క్లయింట్ని ఒప్పించాల్సిన బాధ్యత మన ముగ్గురు మీద ఉంటుంది అనమాట. Data scientist, data analyst, data engineer. So మీకు ఇక్కడ వరకు మీకు కొంత అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. సో ఇందులో ఎవరికి ఏది సూట్ అవుతుంది అనేది కూడా మనం ఇక్కడే క్లారిఫై తెచ్చుకుందాం. data analyst టెక్నికల్గా హ్యూజ్ కోడింగ్ అవసరం లేదు వాళ్ళకి, బేసిక్స్ ఆఫ్ python లేకపోయినా పర్లేదు, power bi తోటి ఇప్పుడు చాలా వరకు మేనేజ్ చేయొచ్చు. SQL, Power BI, Azure and రీసెంట్గా వచ్చిన ఫ్యాబ్రిక్, ఈ నాలుగు కలిపి మనం డేటా అనలిస్ట్కి వాళ్ళ సక్సెస్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వీళ్ళు ఎక్కువగా ఏంటంటే కోడింగ్ తక్కువ ఉండి నాన్ IT నుంచి ఐటీకి కెరీర్ ట్రాన్స్ఫార్మ్ అవుదాం అనుకునే వాళ్ళకి ఈ కోర్స్ చాలా బాగా సెట్ అవుతుంది, data analyst అవటానికైనా బిఐ డెవలపర్ అవటానికైనా. అలానే data scientist, అసలు మొత్తం మైండ్ అంతా తన దగ్గరే ఉండాలి, ఏదైతే బాగుంటుంది ఏంటి అనేది. ఇందులో బాగా కోడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, కొంచెం బిజినెస్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండి, machine learning, deep learning, AI ఇలాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ నేర్చుకోవడానికి ప్రిపేర్డ్గా ఉన్న వాళ్ళు data scientist నేర్చుకోవచ్చు, దానికి వెళ్ళొచ్చు అండ్ మంచి ప్యాకేజ్కి వెళ్ళొచ్చు. అది ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా ఇద్దరికి చాలా బాగా ఉంటుంది. ఇంకా థర్డ్ డేటా ఇంజనీర్స్కి వచ్చేసరికి, డేటా ఇంజనీర్స్ ఆల్రెడీ కరెంట్ ఏదో ఒక జాబ్ చేస్తూ ఏ టెక్నాలజీ అయినా పర్లేదు, ఇంకా బెటర్ ప్యాకేజ్ ఇప్పుడున్న దానికంటే చాలా హ్యూజ్ ప్యాకేజ్ తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు డేటా ఇంజనీర్ సెట్ అవుతుంది. ఎక్కడైతే అక్కడ స్పైస్కి రిస్క్ ఉంటుందో డేటా ఇంజనీర్స్లో కూడా ఉండే రిస్క్ ఏంటంటే కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ ఉండాల్సి వస్తుంది. ఈవెన్ చాలా విషయాలు ఆటోమేట్ చేయలేం డేటా ఇంజనీర్స్ చేసే వర్క్ని. ఈవెన్ data scientist చేసే కొన్ని వర్క్ని ఆటోమేట్ చేయొచ్చేమో కానీ డేటా ఇంజనీర్స్ చేసే వర్క్ని మాత్రం మనం ఆటోమేట్ చేయలేం. So data scientist, data analyst, data engineer ఈ మూడు అంటే ఏంటి, ఈ మూడిట్లో ఎవరు ఏ కోర్స్ నేర్చుకుంటే బాగుంటుంది, ఎవరు డేటా అనలిస్ట్గా వెళ్తే బాగుంటుంది, డేటా సైంటిస్ట్గా వెళ్తే బాగుంటుంది, అంటే డేటా ఇంజనీర్గా వెళ్తే బాగుంటుంది అనేది మీకు కొంత అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. సో మీరు ఏది పర్ఫెక్ట్ అవుతుంది మీకు, ఒకవేళ మీరైతే మీకు ఇందులో ఏది బాగా నచ్చింది అనేది ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కొంచెం కమెంట్స్ పెట్టండి. అలానే మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఏ కోర్స్ నేర్చుకుంటే బాగుంటుంది అనేది మీరు మా టీంని అప్రోచ్ అవ్వచ్చు. కుదిరితే నేనే మీకు 1 on 1 తీసుకొని గైడ్ చేస్తాను. Thank you guys. And subscribes మాది చేసుకోవడం మర్చిపోవద్దు. సో కొత్తగా తెలుగు ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నాం మనం. సో ఇందులో ఎక్కువ మందికి నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఫ్రీగా షేర్ చేయడానికి ట్రై చేస్తాను, ఏదైనా career guidance related. Thank you.